Hi friends, welcome to YouTube channel. Today కనకాంబరాల మాల కట్టడం చూద్దాం రండి. ముందుగా ఒక దారాన్ని తీసుకొని తరువాత పువ్వులను రెండు రెండుగా చేసి దారం మధ్యలో పెట్టి చేతితో రెండు నాట్లు వేసుకుంటే మాల కట్టడం తయారవుతుంది. అలా రెండు రెండు పువ్వులను తీసుకొని చేతితో రెండు నాట్లు వేసుకొని దారాన్ని లాగితే ముడిపడి మాల తయారవుతుంది. ఇలా అన్ని పువ్వులని కట్టుకొని పెద్ద మాలగా చేసుకొని ఉంచుకుంటే కనకాంబరాల మాల రెడీ అవుతుంది.